అందరికి నమస్కారం. అయితే వెలిగొండ ప్రాజెక్ట్ గురించి మాట్లాడమని చెప్పి చాలామంది నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే ఈ వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి డీటెయిల్స్తో సహా మేము ముందుకు వచ్చాను ఈరోజు మాట్లాడుకుందాము. అయితే రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జలయజ్ఞంలో భాగంగా ఈ యొక్క వెలిగొండ ప్రాజెక్ట్ అయితే సాధారణంగా పాలరేవు కృష్ణానది నుంచి నీరు తీసుకుని వెళ్ళి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలకు నీటిని అందించడమే భాగంగా పెట్టుకున్న ప్రాజెక్ట్ ఇది. అయితే ఇది పదిహేను లక్షల ఎకరాలకు పైగా సాగునీరు, పదిహేను నుంచి ఇరవై టీఎంసీలకు పైగా త్రాగునీరు సరఫరా చేద్దామని ఒక మంచి కాన్సెప్ట్ ఇది. అయితే దీన్ని రెండు వేల నాలుగులో ఈ ప్రాజెక్ట్ పనులు ప్రారంభమయ్యాయి. వైఎస్ఆర్ మరణం తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఈ పనులు చాలా నెమ్మదిగా కొనసాగాయి. అయితే పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత నిధుల సమస్య వలన పనులు స్తంభించాయి. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క ప్రాజెక్టుకు ప్రాధాన్యత ఇచ్చింది. టన్నెల్ పనులు, భూసేకరణ ఇంకా పూర్తి కాలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మొదటి టన్నెల్ పూర్తి దాదాపుగా అయ్యిందని, రెండో టన్నెల్ భూసేకరణ పనులు వ్యవస్థ ఇంకా పూర్తి కాలేదని డేటా వచ్చింది. అయితే ఇది రాజకీయ ప్రభావం దీని మీద ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వైఎస్ఆర్ కాలంలో ఇది ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. కానీ ఆయన మరణం తర్వాత పనులు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. టీడీపీ రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు కాలంలో ప్రాజెక్ట్ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు పూర్తిగాను. వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జగన్ మళ్ళీ దీన్ని ప్రాధాన్యత తీసుకొని వచ్చారు. నిధులు కేటాయించిన పనులు ఆశించినంత మేరకు జరగనే జరగలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ ఎన్డీఏ కూటమి ప్రాజెక్ట్ మళ్ళీ రివ్యూ చేశారు. ఈ ప్రాజెక్ట్ స్థితి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా టన్నెల్ పనులు పూర్తి చేయడానికి పూర్తి ప్రణాళిక మొత్తం కూడాను సిద్ధం చేయడం జరిగింది. అయితే దీనికి దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా ఖర్చు అవుతుందని, ఇది ప్రజలకు నీటి లబ్ధి ఇంకా అందనే అందలేదని, ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మొత్తానికి ఈ వెలిగొండ ప్రాజెక్ట్ రాజకీయ పార్టీలు హామీలు, ఓట్లు దాని పర్పస్సే జరుగుతుంది. కానీ ఎన్నికల్లో దీన్ని హామీగా ప్రధాన అంశంగా ఉపయోగించుకొని ఇరవై ఏళ్ళు దాదాపు అవుతుంది కానీ ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోతా ఉన్నారు. అయితే ఈ వెలిగొండ ప్రాజెక్ట్ నీటి కేటాయింపు, ఈ ప్రాజెక్ట్ అనేది ఇంచుమించుగా దాని సామర్థ్యం నలభై మూడు పాయింట్ యాభై టీఎంసీలు. ఇందులో ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఇరవై తొమ్మిది పాయింట్ ట్వంటీ టీఎంసీలు సాగునీటి కోసం, పద్నాలుగు పాయింట్ థర్టీ టీఎంసీలు తాగునీరు కోసం. సాగునీటి లబ్ధి జిల్లాలు ప్రకాశం జిల్లా దాదాపు నాలుగు లక్షల ఎకరాల సాగునీరు ప్రాజెక్టు లబ్ధి పొందుతారు. నెల్లూరు జిల్లాలో దాదాపు ఒకటి పాయింట్ యాభై లక్షల ఎకరాలు సాగునీరు. కడపలో దాదాపు సున్నా పాయింట్ యాభై లక్షల ఎకరాలు సాగునీరు, మొత్తానికి ఆరు లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందుతుందని. తాగునీరు సరఫరా ప్రకాశం జిల్లాలో పదిహేను లక్షల మంది, నెల్లూరు జిల్లాలో ఐదు లక్షల మంది, కడప జిల్లాలో రెండు లక్షల మంది, మొత్తానికి ఇరవై రెండు లక్షల మందికి పైగా ప్రజలకు తాగునీరు కూడా దొరుకుతుందని. ఇది శ్రీశైలం రిజర్వాయర్ కృష్ణానది నీరును ప్రధాన టన్నెల్ పొడవు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, రెండో టన్నెల్ పొడవు పద్దెనిమిది పాయింట్ మూడు కిలోమీటర్లు. ఈ రిజర్వాయర్ కెపాసిటీ నలభై మూడు పాయింట్ ఐదు టీఎంసీలు. ఇది ప్రధానంగా లబ్ధి పొందే ప్రజలు రాయలసీమ రాయలసీమలోని పొడి భూములు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో వర్షాధార ప్రాంతాలు సస్యశ్యామలం కావాలి అంటే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం జరగాలి. తాగునీటి సమస్యతో బాధపడుతున్న ఇరవై రెండు లక్షల మందికి దీర్ఘకాలికంగా పరిష్కారం దొరుకుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తయితే ప్రకాశం జిల్లాలో రైతులు బాగా లాభపడతారు. తర్వాత నెల్లూరు, కడప జిల్లాలో కూడా నీరు సమస్యలే ఉండవని కూడా తెలియచేసుకుంటా ఉన్నాం. ఇంకా ప్రాపర్గా డీటెయిల్స్ అనేవి ప్రతి ఒక్కటి అందించడం జరిగింది. ఈ పనులన్నీ పూర్తి అవ్వాలని అంటే ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి ఒక ఎనిమిది వేల కోట్ల వరకు ఖర్చు పెడితే మాత్రం ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ని మనము సృష్టించగలిగే స్థాయి మనకు వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరికీ కూడా ఒకటే కోరుకుంటూ ఉన్నాను, ప్రతి ఒక్కరు కూడాను ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలనే ఉద్దేశంతోనే ముందుకు వెళ్ళమని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.